Hi అండి, welcome back to A G Creations. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. అట్లాగే నేను నాతో పాటు మన AG Creations ఛానల్ కూడా బాగుండాలని చెప్పి మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి. సో ఈరోజు వీడియోలో మనం ఒక మంచి ఇన్ఫర్మేషన్ని షేర్ చేసుకుందామండి. సో మనము మన డైలీ లైఫ్లో మనకు తెలిసో తెలియకనో చాలా పొరపాట్లు చేస్తూ ఉంటామండి. ఆ పొరపాట్ల వల్ల మన మన వల్ల ఇతరులు ఎంత ఇబ్బంది పడుతున్నామో మనకు అసలు కొంచెం కూడా ఆలోచించాము. అట్లా ఆలోచించకుండా మనకు తెలియకుండానే జరిగిపోతాయండి ఆ పొరపాట్లు అనేటివి. సో ఆ పొరపాట్లు ఏంటి అనేటి అనేటివి ఈరోజు ఈ వీడియోలో మనం షేర్ చేసుకుందాము. సో మనము ఎవరికైనా కాల్ చేసినప్పుడు ఒకటికి రెండు సార్లు మాత్రమే కాల్ చేయాలండి. ఆ తర్వాత వాళ్ళు లిఫ్ట్ చేయకపోతే వాళ్ళు ఏదో ముఖ్యమైన పనిలో ఉన్నారని చెప్పి మనము ఇంకా ఆపేసేయాలా. తర్వాత కొద్దిసేపటి తర్వాత one hour half an hour తర్వాత మళ్ళీ మనం కాల్ చేయాలి తప్పితే వెంట వెంట కంటిన్యూ కాల్ చేయొద్దు. ఎందుకంటే వాళ్ళు ఆ కాల్ని లిఫ్ట్ చేయలేని పొజిషన్లో ఉన్నారు కాబట్టి మనకు ఆన్సర్ ఇవ్వలేకపోతున్నారు. సో అట్లాంటి పొజిషన్ అట్లాంటి పొరపాటుని మనం చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. నెక్స్ట్ మనము ఎవరి దగ్గరైనా కొంత మనీని అప్పుగా తీసుకున్నాం అనుకోండి, అప్పుడు మనము వెంటనే ఆ అప్పుని వాళ్ళు అడగక ముందే తీర్చేసేయాలి. ఎందుకంటే మనకు సపోజ్ నెక్స్ట్ టైం మళ్ళీ ఎప్పుడన్నా అవసరమైనప్పుడు అడిగినప్పుడు వాళ్ళు మనం ఇప్పుడు ఇచ్చేసిన అమౌంట్ని వెంటనే ఆ అప్పుని వెంటనే తీర్చేసినాం కాబట్టి నెక్స్ట్ వాళ్ళు మన మీద నమ్మకంతో మనకు ఎప్పుడైనా రేపు అవసరం ఉన్నప్పుడు వాళ్ళు మనకు ఇవ్వడానికి ముందుకు వస్తారు. నెక్స్ట్ మిమ్మల్ని మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా ఏదైనా పార్టీకి ఇన్వైట్ చేసినప్పుడు మీరు ఆ మెనూలో ఉన్న ఖరీదైన ఐటమ్స్ మాత్రం సెలెక్ట్ చేసుకోకండి. ఎందుకంటే వాళ్ళు పార్టీ ఇస్తున్నారు కానీ ఆ పార్టీలో పార్టీ ఇస్తున్నందుకు వాళ్ళ దగ్గర మనీ ఎంత ఉందో తెలియదు కదా. సో మీరు అలాంటి పని కూడా ఎప్పుడు చేయకండి. ఇంకా అవసరమైతే వాళ్ళనే మీకు ఫుడ్ని ఆర్డర్ పెట్టమని చెప్పండి. నెక్స్ట్ మీకు ఇంకా పెళ్ళి కాలేదా, మీకు ఇంకా పిల్లలు పుట్టలేదా, మీరు ఎందుకు ఇంకా ఇల్లు కట్టుకుంటలేరు అనేటి ఇలాంటి క్వశ్చన్స్ కూడా ఎప్పుడు అడగద్దు. ఎందుకంటే అవన్నీ కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్, ఆల్రెడీ వాళ్ళు ఆ ప్రాబ్లమ్స్ని వాళ్ళు ఫేస్ చేసుకుంటూనే ఉన్నారు కాబట్టి అట్లాంటి ఇంకా ఆ క్వశ్చన్స్ తోటి మనం ఇంకా వాళ్ళని బాధ పెట్టద్దు. నెక్స్ట్ మీరు ఎవరి మీదైనా పంచులు వేస్తున్నప్పుడు వాళ్ళు కూడా ఆ పంచుల్ని సరదాగా తీసుకుంటే ఓకే, లేదంటే సరదాగా తీసుకోకుండా వాళ్ళు ఫీల్ అవుతున్నట్లు కనిపిస్తుంది అనుకోండి, అప్పుడు మీరు వెంటనే ఆ ఆ పంచుల్ని ఆపేసేయండి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ మీ పంచుల వల్ల వాళ్ళు ఫీల్ అవుతున్నారు కాబట్టి అట్లాంటి పొరపాట్లు కూడా ఎప్పుడు కూడా చేయకండి. ఎందుకంటే ఒకరిని హర్ట్ చేస్తే బాగుండదు. అది మనకు అప్పుడు ఆ టైంలో సరదాగా అనిపించవచ్చు కానీ కాకపోతే వాళ్ళ మనసు ఎంత హర్ట్ అయి ఉంటుందని చెప్పి మనము ఆలోచించాలి. సో అట్లాంటి పొరపాటును కూడా ఎప్పుడు చేయకండి. నెక్స్ట్ మీరు ఎవరి గురించి అయినా మంచిగా చెప్పాలనుకుంటే వాళ్ళ గురించి పది మందిలో చెప్పండి, ఏం పర్వాలేదు. కానీ వాళ్ళని ఏమైనా తిట్టాలనుకున్నా వాళ్ళ గురించి ఏదన్నా నెగిటివ్ పాయింట్స్ ఏమన్నా వాళ్ళకి చెప్పాలనుకుంటే మాత్రం పది మందిలో మాత్రం చెప్పకండి. ఎందుకంటే వాళ్ళు ఫీల్ అవుతారు. అదైనా చెప్పాలనుకుంటే వాళ్ళకి పర్సనల్గా చెప్పండి, వాళ్ళు వాళ్ళు పాజిటివ్గా తీసుకుంటే వాళ్ళ పొరపాటుని వాళ్ళు మార్చుకుంటారు. కానీ మీరు పది మందిలో చెప్పడం వల్ల ఇన్సల్ట్గా ఫీల్ అవుతారు వాళ్ళు. సో అలాంటి పొరపాట్లు కూడా మీరు ఎప్పుడు కూడా చేయకండి. ఎవరైనా మీకు వాళ్ళ మొబైల్లో ఉన్న ఫోటోని చూడమని చెప్పి మీ చేతికి ఇచ్చినప్పుడు వాళ్ళ మొబైల్ని మీరు ఆ ఒక్క ఫోటోని మాత్రమే చూడండి. కానీ ఆ ఫోటో తర్వాత ఈ పక్క ఆ పక్క స్వైప్ చేస్తూ వేరే ఫోటోని చూడవద్దు. ఎందుకంటే ఆ తర్వాత ప ఈ పక్క ఆ పక్క ఫొటోస్ ఏముంటాయో కూడా మనం గెస్ చేయలేం కదా. సో వాళ్ళు ఏమన్నా వాళ్ళ పర్సనల్స్ ఏమన్నా ఉంటే వాళ్ళు చాలా ఫీల్ అవ్వాల్సి ఉంటుంది. సో అట్లాంటి పొరపాట్లు కూడా ఎప్పుడు కూడా చేయకండి. మీరు మీ పై అధికారులతో ఎలా అయితే గౌరవంగా మాట్లాడతారో అలాగే మీ కింది స్థాయి వాళ్ళతో కూడా గౌరవంగా మాట్లాడండి. అలా మాట్లాడడం వల్ల మీ గౌరవం అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. అలా ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చి పుచ్చుకోవడం వల్ల మీ బాండింగ్ అనేది చాలా బాగుంటుంది. మిమ్మల్ని అడిగే వరకు కూడా మీరు ఎవరికి కూడా ఉచిత సలహాలు ఇవ్వకండి. ఎందుకంటే వాళ్ళకు మీ దగ్గర సలహాలు తీసుకునే అవసరం లేదు. ఒకవేళ అలాంటి అవసరం వస్తే మిమ్మల్ని ఖచ్చితంగా అడుగుతారు, అప్పుడు మీరు చెప్పండి. అలా చెప్పడం వల్ల మనకు వాళ్ళకు ఒక యూజ్ అనేది ఉంటుంది. కానీ మీరు ఉచిత సలహాలు ఇవ్వడం వల్ల వాళ్ళు ఇన్స ఇన్సల్ట్గా ఫీల్ అవుతారు. మీకు ఎవరైనా ఏదైనా ఐటమ్ ఇచ్చి తిను అని చెప్పినప్పుడు మీకు ఇష్టం లేకపోతే ముందే నో చెప్పండి. కానీ దాన్ని కొంచెం టేస్ట్ చూసి దాన్ని వాసన చూసి మాత్రం నో నో చెప్పకండి. అలా చెప్పడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి వాళ్ళు తెచ్చిన ఐటమ్ మీకు నచ్చక వాళ్ళని అవమానించట్లు అవుతుంది. సో అలాంటి పొరపాటు ఎప్పుడు కూడా చేయకండి. లాస్ట్ అండి, ఎప్పుడు కూడా మీరు ఇంకొకరి విషయంలో అస్సలు జోక్యం చేసుకోకండి. మీ పని ఏదో మీరు చేసుకోండి, కానీ ఇంకొకరి విషయంలో అస్సలు కూడా జోక్యం చేసుకోండి. అది మీకు మంచిది కాదు, వాళ్ళకు మంచిది కాదు. సో ఇదండి నేను ఈరోజు మన వీడియో చెప్పాలనుకున్న ఇంపార్టెంట్ విషయాలు. సో ఇలాంటి పొరపాట్లు మనం తెలుసో తెలియకనో చేస్తుంటాం కదా, అలాంటి పొరపాట్ల వల్ల మనము అండ్ వా ఇతరులు కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో అట్లాంటి పొరపాటు చేయకుండా ఉండ ఉందామని అనుకుందాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అట్లాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అప్పటి వరకు బాయ్.